ఒకసారి ఇంద్రుని విమానం ఒక రాజ్యంలో అకస్మాత్తుగా ఆగిపోతుంది. రాజు సురసేనుడు ఆశ్చర్యపడి కారణం అడిగాడు. అనేక పాపములు చేసిన ఒకానొక వ్యక్తి ఆకాశంలో పయనించే ఆ విమానంపై దృష్టి సారించాడు. అతని దృష్టి సోకగానే ఆ విమానం చటుక్కున భూమిపై అర్ధాంతరంగా ఆగిపోవడం జరిగింది. అప్పుడు ఇంద్రుడు, ఇవాళ పంచమి, నిన్న చతుర్థి. నిన్నటి రోజున ఎవరైతే ఉపవాసం చేశారో వారి పుణ్యఫలాన్ని నాకు ఇస్తే నా విమానం తిరిగి బయలుదేరుతుందని చెప్పాడు. సైనికులంతా కలిసి రాజ్యమంతా తిరిగారు అన్వేషిస్తూ, ఒక్కరైనా నిన్నటి రోజున ఉపవాసం చేసిన వారు కనబడకపోదురా అని. కానీ దురదృష్టవశాత్తు ఎవరూ అలా దొరకలేదు. సైనికులు ఒక గణేశ దూత మరణించిన స్త్రీని తీసుకెళ్తూ చూడగానే, ఇంత పాపాత్మురాలిని గణేశ లోకానికి ఎందుకు అని అడిగారు. దూత సమాధానమిచ్చాడు, ఆమె తెలియకుండానే నిన్న ఉపవాసం చేసి sankatahara chathurthi వ్రతం చేసింది. అందువల్ల గణేశ లోకానికి వెళ్తుంది. ఈ వ్రతం ఒక్కసారి చేసినా గణేశ లోకానికే చేరుతారని దూత చెప్పాడు. ఆమె పుణ్యఫలాన్ని ఇవ్వడానికి దూత నిరాకరించినా ఆమె దేహాన్ని తాకిన గాలి సైతం పుణ్యమే ఇంద్రుని విమానం మళ్లీ ఎగిరింది. భక్తితో చేసిన ఈ వ్రతం గణేశ లోకానికి, సునంద లోకానికి తీసుకెళ్తుంది.